పసిపాపకు ప్రాణభిక్ష కోసం దీనచూపు, ఆర్థిక సాయం కోసం అభాగ్యుల పోరాటం. మర్రిపాడు. చిన్న వయసులోనే ఎంత కష్టం వచ్చింది తల్లి. ఆడుతూ పాడుతూ ఇంటిలో లక్ష్మీదేవిలా తిరుగుతూ ఉండే లేత పసిపాపకు కలలో కూడా ఊహించని భూతం వంటి మహమ్మారి క్యాన్సర్ సోకి ఆ తల్లిదండ్రులు పాపపై పెట్టుకున్న కోటి ఆశలను నీరు కార్చే విధంగా వారి ఆశలు అడియాసలయ్యే స్థితికి ఆ భగవంతుడు దిగజార్చాడో లేక వారి పరిస్థితులు వారిపైనే పగపట్టాయో పాప ప్రాణాలను బతికించుకునే 10 లక్షలపై ఖర్చవుతుందని వైద్యులు చెప్పిన మాటలకు తమ నోట మాట లేక తమ దయనీయ స్థితిని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తమ పాప ప్రాణాలను కాపాడుకునేందుకు మనిషి రూపంలో ఉండే దేవుడు లాంటి ఎవరో ఒక మహానుభావులు సాయం చేయకపోతారా అంటూ దీన స్థితిని 10 మందితో చెప్పుకోలేక ఆపరేషన్కు అవసరమైన ఆర్థిక సాయాన్ని ఆర్జిస్తున్నారు మర్రిపాడుకు చెందినటువంటి ఒక సాదాసీదా కుటుంబానికి చెందిన పఠాన్ మస్తాన్ దంపతులు. వివరాల్లోకి వెళితే మర్రిపాడు మండలంలోని మర్రిపాడు గ్రామానికి చెందిన పఠాన్ మస్తాన్ దంపతులకు వివాహం జరిగిన తదుపరి లేక లేక సుమారుగా 10 సంవత్సరాల తర్వాత ఒక పాప, ఒక బాబు జన్మించారు. 8 ఏళ్ల చిన్నారి హబీబాకు క్యాన్సర్ వంటి రాకాసి భూతం సోకి పాప జీవితాన్ని, ఆ పాపపై తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను అడియాసలు చేసింది. పఠాన్ మస్తాన్ మర్రిపాడు సెంటర్లోని ఓ చిన్న టీ కొట్టు పెట్టుకుని తమ జీవనాన్ని సాగిస్తూ ఆ టీ కొట్టుపై వచ్చే అరకొర రూపాయిని పాప వైద్యం కోసం ఇప్పటి వరకు ఖర్చు చేస్తూ వచ్చారు. పాప ప్రాణాలను నిలబెట్టుకోవాలంటే 10 లక్షల పైచిలుకు ఖర్చవుతుందని వైద్యులు చెప్పిన మాటలకు తాము అంతంత ఆర్థిక స్థితిగతుల మధ్య ఏం చేయాలో అర్థం కాక ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆర్థిక సాయం చేసి పాప ప్రాణాలు నిలబెట్టే వారి కోసం ఆ తల్లిదండ్రులు దీనచూపులతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఉన్నటువంటి అంతో కొంతో సొమ్ముని అందించిన కాడికి అందిన కాడికి అప్పుని తెచ్చి మరీ పాప ప్రాణాలను తాత్కాలికంగా అయితే కాపాడుకుంటూ వచ్చారే తప్ప పాపను పట్టి పీల్చుతున్నటువంటి రోగానికి శాశ్వత మార్గం కోసం దేవుని రూపంలో ఉన్న ఏ మహానుభావుడో సాయం చేయకపోతారా అంటూ అర్జిస్తూ తమకు ఆర్థిక సాయం అందించాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరైనా దైవ స్వరూపుడికి అర్జిస్తూ తమ చిన్నారి ఆపరేషన్కు సహాయం చేయాలని అభ్యర్థిస్తున్నారు.